నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు బెంసీ రవ్వతోటి అట్లు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఒక్కొక్కసారి రుబ్బు ఏమీ ఉండదు కదండి, ఇంట్లోనే పప్పు ఏమి నానబెట్టము, మనకి టిఫిన్ తినాలనిపిస్తుంది, సడన్గా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ అట్లు అనేవి చాలా అంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు, రుచి కూడా సూపర్ ఉంటుందండి. రెండు తిందామని అనుకునే వాళ్ళము నాలుగు తినేస్తామండి ఈ అట్లు అనేవి, అంత బాగుంటాయి. నాకైతే ఈరోజు చాలా ఆకలి వేస్తుంది, ఇంట్లో రుబ్బు కూడా ఏమీ లేదు కాబట్టి ఇలా అట్లు వేసి తిందామని అనిపించింది. సూపర్ ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక కప్పు బెంసీ రవ్వని 2 సార్లు కడగండి నీళ్ళు వేసి. మీకు ఎంతమందికి కావాలో అట్లు దాన్ని బట్టి వేసుకోండి. నేను ఈ బెంసీ రవ్వతోటి నాకు 8 అట్లు అయ్యాయండి, అంటే ఇద్దరం తినచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. కడిగి నీళ్ళన్నీ వంపేయండి. తర్వాత ఇందులోని పెరుగు వేయండి. మీరు బెంసీ రవ్వ ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతోటి ముప్పావు కప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు వేయండి. ఇంకా ఎక్కువ వేస్తే పలచగా అయిపోతుంది కాబట్టి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి అంతా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఇది పక్కన ఉంచండి. ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుందండి, ఎక్కువ ఏమి నానబెట్టని అవసరం లేదు. ఈ లోపల మనము చట్నీ చేద్దాం. ఈ అట్లకి చట్నీ కోసము వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు తీసుకున్నాను. ఇదేమీ ఇంకా వేపనవసరం లేదు, వేపిందే కాబట్టి. ఒక కప్పు వేపిన శనగపప్పు, అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేయండి. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు 3 లేదా 4, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి మీరు తిన్న కారం బట్టి వేయండి.
రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసామా లేదా అనేటట్టుగా వేయాలండి, ఎక్కువ వేయకండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేయండి. కరివేపాకు నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను, తర్వాత వేసాను. కొద్దిగా నీళ్ళు వేసి గ్రైండ్ చేయండి. కరివేపాకు మాత్రం తప్పనిసరి వేయండి. ఈ పచ్చి శనగపప్పు చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకి చట్నీ చేయడానికి ఎక్కువ టైం ఉండదు కదండి, అలాంటప్పుడు త్వరగా అయిపోయేటట్టుగా పచ్చిమిర్చి, పచ్చి శనగపప్పు ఇవన్నీ అలాగా చక్కగా ఇలా వేపకుండా వేసి చట్నీ చేసి వచ్చండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయింది. ఇప్పుడు ఇందులోని కొద్దిగా నీళ్ళు వేయండి. ఈ చట్నీ అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. చట్నీని ఒక బౌల్లో తీసుకోండి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకాస్త ఉప్పు వేసి కలిపి పక్కన ఉంచండి. ఈ చట్నీ అట్లతోనే కాదండి, ఇడ్లీ దోశతో కూడా చాలా బాగుంటుంది.
కొద్దిగా పలచగా చేసి చట్నీ అనేది పక్కన ఉంచండి. ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టండి. తాలింపు కోసం స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టి అందులోని నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు వేయండి. ఈ తాలింపు వేగిన తర్వాత చట్నీలో వేసి కలిపి పక్కన ఉంచండి. ఈ చట్నీకి మాత్రం తాలింపు అనేది తప్పకుండా వేయాలి. చూడండి, చట్నీని చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. తినడానికి కూడా రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఇంత పలుచగా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇప్పుడు అట్ల కోసము 5 నిమిషాల ముందు బెంసీ రవ్వను నానబెట్టి ఉంచాం కదండి. ఇంకెందులో నీళ్ళు ఏమి వేయకుండా మిక్సీ జార్లోని ఇది వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఎప్పుడు ఒకేలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాగా వెరైటీగా టిఫిన్ అనేది తింటే బాగుంటుంది కదండి. ఇది రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో వేయండి. చూడండి, రుబ్బు అనేది ఇలా ఉండాలి మనకి. ఇలా ఉంటే అట్లు వేయడానికి బాగుంటుంది, అట్లు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోని 1 టేబుల్ స్పూను బియ్యం పిండి, పావు టీ స్పూను వంట సోడా, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. గరిటెతో కాకుండా చేతితోటి కలుపుకోండి, బాగా కలుస్తుంది. బియ్యం పిండి వేసాం కాబట్టి ఉండలుగా ఉంటుంది. చేతితో అయితే ఇంకా ఉండలేమి ఉండవు. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇది పక్కన ఉంచండి. ఈ లోపల స్టవ్ వెలిగించి పెనం కూడా వేడి చేయండి. చూడండి, ఇలా ఉండాలి, అప్పుడు అట్లు వేయడానికి వీలుగా ఉంటుంది. నాన్ స్టిక్ పెనం కన్నా ఇలాంటి పెనం అయితే ఈ అట్లు అనేవి కలర్గా వస్తాయి, మంచి కలర్ఫుల్గా. పెనం వేడెక్కాక మంటని మీడియంలో ఉంచి ఈ పిండి వేయండి. ఒక గరిటెడు వేస్తే సరిపోతుంది. మామూలుగా మనం దోశలు వేస్తాం కదండి, అలాగా తిప్పకండి. ఇది కొంచెం జాగ్రత్తగా ఇలాగా సర్దుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా దలసరిగానే వేసుకోవాలి. వేసేటప్పుడు ఇలా జాగ్రత్తగా వేయండి, సరిపోతుంది. ఇంకొట్టు అనేది బాగానే వచ్చేస్తుంది. కాకపోతే మామూలుగా మనం దోశ వేస్తాం కదా, అలాగా వేయకుండా జాగ్రత్తగా వేస్తే చాలు. ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పండి. చూసారా ఎంత కలర్ బాగుందో ఈ అట్టు అనేది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకొని మిగతా పిండి కూడా అలానే వేసుకోండి. ఈ అట్లకి నూనె కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే చాలు. మళ్ళీ అట్టు చుట్టూ ఏమి వేయనవసరం లేదు, అట్టు అనేది చక్కగానే వచ్చేస్తుంది. మీరు అట్టు వేసేటప్పుడు ఇలాగ కొంచెం జాగ్రత్తగా వేస్తే చాలు. అట్టు వేసిన తర్వాత మీరు రెండో వైపు తిప్పడానికి కొద్దిగా చూడండి. రెండో అంటే అటువైపు కాలితేనే రెండో వైపు తిప్పండి, అప్పుడు అట్టు అనేది కరెక్ట్గా వస్తుంది.
నేనైతే 4 అట్లు వేసి మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. నేను కలిపిన పిండి అయితే కరెక్ట్గా ఇద్దరికి సరిపోతుంది. బెంసి రవ్వ అట్లు చట్నీ రెడీ అయిపోయిందండి. అట్టు మీకు విరిపి కూడా చూపిస్తానండి. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి, దూదిల్లాగా. వేడిగా ఉంది, చేయి కాలుతుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఇంకా ఈ అట్టు చట్నీలో ముంచుకొని తినడమే ఆలస్యం అండి. నాకైతే ఆకలి బాగా వేస్తుంది, నేను తినేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.